తిరుపతి జిల్లా సత్యవేడు నియోజకవర్గం బుచ్చినాయుడు కండ్రిగ మండలంలోని నెలవాయి గ్రామ పంచాయతీలో cluster incharge Kannayya Naidu Telugu Desam party ప్రవేశపెట్టిన సూపర్ 6 కార్యక్రమాన్ని నిర్వహించారు. ఉమ్మడి అభ్యర్థుల బ్యాలెట్ నమూనా గురించి కాలనీ వాసులకు వివరించారు. తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కోనేటి ఆదిమూలంని సైకిల్ గుర్తు వరుస సంఖ్య 1వ నంబర్ బటన్ నొక్కవలసిందిగా తెలుపుతూ ఉమ్మడి ఎంపీ అభ్యర్థి డాక్టర్ వెలగపల్లి వరప్రసాద్ గుర్తు కమలం పువ్వు వరుస సంఖ్య 4వ నంబర్ బటన్ నొక్కి వారిని గెలిపించాలని కోరారు.
గెలుపులో గెలిచే వారికి మీరు ఓటు వేసి మేము ఓటేసిన దానివల్ల ముఖ్యమంత్రి అయినాడని చెప్పుకునేదానికి ఒక మంచి అవకాశాన్ని మీరు జారవిడుచుకోవద్దని సైకిల్ గుర్తుకు ఓటేయాలి, తామర పువ్వు గుర్తుకి ఓటేయాలని అందరం కోరుకుంటున్నాము. దయచేసి అందరూ కూడా మీరు మా ఆలోచనని, మా తెలుగుదేశం పార్టీ కోరికని అందరూ కూడా మన్నించి ఓట్లేస్తారని కూడా కోరుకుంటున్నాం. సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే, తెలుగుదేశం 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 తెలుగుదేశం.
మన ఓటు వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
నారా చంద్రబాబు నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఎన్టీఆర్, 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 ఎన్టీఆర్.
అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే.
సైకో పోవాలి, సైకో పోవాలి, సైకో పోవాలి, సైకో పోవాలి, సైకో పోవాలి, జై బాబు, జై బాబు, జై బాబు.
సైకిల్ రావాలి, సైకిల్ రావాలి, సైకిల్ రావాలి, సైకిల్ రావాలి, సైకిల్ రావాలి. జై జై బాబు, జై జై బాబు, జై జై బాబు.
అందరూ నమస్కారం. ముఖ్యంగా ఇంకొక విషయం కూడా మర్చిపోయినా గుర్తు చేస్తున్నాం. ఎందుకంటే జగన్కి ఎందుకు ఓటు వేయకూడదు అనే దానికి కారణం ఏంటంటే, జగన్ కుటుంబంలో మీకు ఆల్రెడీ అందరూ టీవీలు చూసుంటారు. పోయిన సంవత్సరం 29 రోజులు ఎలక్షన్ ఉంది. 29 రోజులు ఎలక్షన్ ఉన్నప్పుడు వారి కోసం నిరంతరం రాజశేఖర రెడ్డికి కుడి భుజం మాదిరి ఉన్నాడు ఆయన ప్రజాసేవలో, వాళ్ళకి రాజకీయంలో వైఎస్ వివేకానంద రెడ్డి అంటే జగన్ చిన్నాన్న, సొంత రాజశేఖర రెడ్డి స్వయాన తమ్ముడిని పులివెందుల్లోనే ఆయన కాపురం, ఎక్కడో కాదు పులివెందుల్లో కాపురం ఉంటే రాత్రి రాత్రి ఆయన చంపేసి నారాసుర రక్త చరిత్ర చంద్రబాబు నాయుడు ఏడో చంపేసినాడు అని పుకారు పుట్టించి అందరి చేత నమ్మించి ఓట్లు వేయించారు.
సొంత తమ్ముడు రాజశేఖర్, తమ్ముడు గొడ్డలి పడిచ్చారు మొన్న.
నిజమే కదా? అందరినీ నమ్మించి ఓట్లు వేయించినారు. ఎవరన్నా పోయి ఇక్కడ మీ ఇళ్ళ కాడ ఏమన్నా విజయవాడ నుంచి వచ్చి చంపేస్తారా ఉన్న మనిషిన రాత్రి రాత్రి వాళ్ళ ఇంట్లో? ఘోరం కదా. సరే అయిపోయింది. ఇప్పుడు వాళ్ళ అమ్మ ఉంది జగన్ వాళ్ళ అమ్మ, ఆమె ఏం చేసిందంటే ఈ తడం వాళ్ళ మరిదిని చంపేసింది, చంపేయనాడు ఇతను, ఈ తడం నన్ను చంపేస్తాడని భయపడామె లండన్ పారిపోయింది.
ఎక్కడ?
అమెరికా వెళ్ళారు ఇప్పుడు కూడా చంపేస్తారనేసి.
లండన్ వెళ్ళింది. వాళ్ళ అమ్మే, సొంత అమ్మే కొడుకు నమ్మలా, ఇతడు నన్ను చంపేస్తాడు, దూరంగా వెళ్ళిపోవాలని పరారైపోయింది ఆమె. ఎవరికి సరి చెప్పాలి. ఇప్పుడు కూతురు నిలబడినది కాంగ్రెస్ పార్టీ తరఫున షర్మిల, ఆమె కూడా స్వయంగా జగన్ చెల్లెలే కదా, ఆమె కూడా ఒక వైపు నిలబడినది.
అతను సొంత పార్టీ పెట్టుకొని
కానీ ఎవరికి సంబంధం లేకుండా వెళ్ళిపోయి ప్రాణాలు దక్కించుకోవడానికి ఈ దడవ భయం, మనం ఏమన్నా దూరంగా ఉన్నామంటే చంపుకుంటూ ఉంటారు. అది కూడా ఇద్దరు చెల్లెళ్ళు ఇప్పుడు ఈదన పడి ఉన్నారు. ఒక ఆమె స్వయాన షర్మిలమ్మ, ఆ 16 నెలలు జైలు శిక్ష చేసింది.
సరేలమ్మ
అటువంటి ఆమె ఈరోజు వీధుల్లోకి వచ్చి జగన్ మోసగాడు, మా ఇంట్లోనే అందరిని మోసం చేసినాడు, మిమ్మల్ని అందరిని మోసం చేస్తాడు, మీరు వేయబాకండి, మీరు ఇంక మా కళ్ళు తెరవండి అనే రీతిలో ఉద్బోధ చేస్తూ ఉంది షర్మిలాదేవి.
నా చిన్న చంపేసినాడు అన్నా. Land title, land title
దాంట్లో పాటు సునీతమ్మ, ఆమె ఇప్పుడు వైఎస్ వివేకానంద రెడ్డి కూతురు, ఆమె వైరలాజిస్ట్. మనం కరోనా వైరస్ వచ్చింది కదా, అట్లాంటి వైరస్ నిర్మూలించే పెద్ద డాక్టర్, ప్రపంచంలోనే నంబర్ 1 డాక్టర్ ఆమె. ఆమె వాళ్ళ మా చిన్నాయన్ని, మా నాయన్ని చంపిన వాళ్ళు ఎవరు అని జగన్ అభ్యర్థించి ముఖ్యమంత్రి కూడా నాయన అన్నగారు మా నాయన్ని చంపిన వాళ్ళు ఎవరు గుర్తించండి అంటే, కనీసం చంపిన వాళ్ళు అవినాష్ రెడ్డి అని తెలిసి కూడా, వాళ్ళ స్వయాన తమ్ముడు అవినాష్ రెడ్డి అని తెలిసి కూడా ఇంతవరకు సిబిఐ నిర్ధారణ చేసిన వాళ్ళ మీద పోరాటం చేస్తున్నారు. కానీ వాళ్ళని అరెస్ట్ చేయకుండా కూడా కాపాడుతున్నాడు జగన్. రాష్ట్రానికి ఏం న్యాయం చేయబోతాడయ్యా, మీకేం చేయబోతాడో? 5 సంవత్సరాలు ఏమన్నారు కదా యారు, అతను మాటలు నమ్మి 5 సంవత్సరాలు ఏమన్నారు, ఇది న్యాయమేనా? ఇంకన్నా కళ్ళు తెరవండి, ఖచ్చితంగా ఓటు తెలుగుదేశానికి వేయండి, మంచి జరుగుతుంది.
అన్నా.
Okay, thank you.
భూములు భూములు భూ చట్టం, భూ చట్టం మర్చిపోయినావు.
ఇప్పుడు భూ చట్టం వచ్చింది, మీకు అందరూ తెలుసు. ఇప్పుడు అందరూ ధర్నాలు చేస్తున్నారు.
పాస్బుక్ మీద.
జగను ఆ భూ చట్టంలో టైటిల్ డీడ్ అంతా లాక్ చేస్తాడు. లాక్ చేస్తే మీకు తెలుసు, 20,000 కోట్ల రూపాయలు ఇప్పటికే తాగుబోతులందరూ కుదవబెట్టి 20,000 కోట్లు అప్పు చేసినాడు.
హ్మ్.
తాగుతున్నారు కదా వాళ్ళంతా కుదవబెడేసినాడు.
హ్మ్. హ్మ్.
వాళ్ళంతా అప్పులు గవర్నమెంట్ అధీనంలో ఉండ తాగుబోతులంతా.
హ్మ్.
ఏ విధంగా 13 రూపాయలు ఆయనే మొత్తం తయారు చేసేదంతా, మందు చీప్ లెక్క తయారు చేసేదంతా జగనే, వేరే వాళ్ళు ఎవరు కాదు.
అవునవును.
అది 13 రూపాయలు పడుతుంది క్వార్టర్ బాటిల్ తయారు చేసేదానికి. అంతకుముందు చంద్రబాబు నాయుడు 50 నుంచి 60 రూపాయలు అమ్ముతున్నారు.
రూ. 50, రూ. 50.
50 50.
50,
అది ఇప్పుడు 150 నుంచి 160 అమ్ముతున్నారు.
₹250, 200.
దాంట్లో ఉన్న ప్రమోదం ఏంటంటే దాంట్లో డ్రగ్స్ కలుపుతున్నారు. డ్రగ్స్, ఈ డ్రగ్స్.